రమ్యకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్న ఆవిడ డాక్టర్ల దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటండి ఇలా ఎప్పుడు కూడా ఇలానే ఉంటుందా పరిస్థితి? ఈ హాస్పిటల్ కాకుండా ఇంకా సిటీలో పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్తే ఈవిడకి ఏమైనా నయమయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? చెప్తారా కాస్త? అలా అయితే నేను పెద్ద హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఆవిడకి నయమై కోలుకునేలా నేను చేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న డాక్టర్లు అయితే ఇలా అంటూ ఉంటారు. కోమాలో ఉన్న పేషెంట్ని ఎన్ని హాస్పిటల్స్కి మార్చినా తను కోమాలోనే ఉంటుంది. ఎందుకంటే తను కోమా పేషెంట్. తను కోమాలో నుండి బయటకు వస్తే అప్పుడే మేము ఏదైనా చెప్పగలం అని చెప్పి డాక్టర్లు అంటారు. అది వినగానే అక్కడ ఉన్న ఆవిడైతే ఆ హాస్పిటల్స్ గురించి, రమ్య గురించి అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో లోపల ఉన్న రమ్య గిలా గిలా కొట్టుకుంటూ ఉంటుంది. తనకి ఒక్కసారిగా మెలకువ వచ్చి గిరాగిరా కొట్టుకుంటూ తనైతే కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న ఆదికేశవ అయితే ఏంటి ఎవరో సౌండ్ చేస్తున్నారే అని చెప్పి ఆదికేశవ ఆ రూమ్ మొత్తం చూస్తూ ఉంటాడు. ఇక ఆ రూమ్లో రమ్య, ఆదికేశవ తప్ప ఇంకెవరూ లేకపోవటంతో రమ్య అయితే ఒక్కసారిగా తనకి ఊపిరి అందక గిరగిరా కొట్టుకుంటూ ఉంటుంది. ఇక తన కాళ్ళు చేతులు ఆడిస్తూ తనైతే కొట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్లేట్ని అయితే తన చేత్తో కింద పడేస్తుంది. పడేయటంతో ఒక్కసారిగా ఆదికేశవ లేచి చూస్తాడు. అయ్యో ఎవరో ఇలా ప్రాణాలతో విలవిల్లాడుతూ ఉన్నారే, అయ్యో నర్సులు డాక్టర్లు ఎవరు లేనట్టుగా ఉన్నారే అంటూ ఆదికేశవ చూస్తూ ఉంటాడు. ఇక ఎవరు లేకపోవటంతో వాళ్ళు ఎవరు అని చెప్పి ఆదికేశవ దగ్గరికి వెళ్తాడు. Please subscribe.